నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తో మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రంగా అమలాపురంలో ఆసక్తికర రాజకీయాలు సాగుతున్నాయి. ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గమైన అమలాపురంలో ఈసారి అధికార ప్రతిపక్ష కూటమి మధ్య బిగ్ ఫైట్ నడుస్తుంది. ప్రస్తుతం ఈ నియోజకవర్గం సిట్టింగ్ ఎమ్మెల్యేగా పిన్నే విశ్వరూప్ కొనసాగుతున్నారు. మంత్రి విశ్వరూప్ పైన ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉన్న జగన్ మరోసారి ఆయనకే టికెట్ ఇచ్చారు. అంతకుముందు అమలాపురం టికెట్ విషయంలో మంత్రి విశ్వరూప్, ఆయన తనయుడు శ్రీకాంత్ మధ్య విభేదాలు నడిచాయి. తొలుత అమలాపురం విశ్వరూప్ తనయుడు శ్రీకాంత్ పేరును వైసీపీ అధిష్టానం తెరపైకి తీసుకొచ్చింది. దీంతో తండ్రి కొడుకుల మధ్య ఏర్పడ్డ విభేదాలు బహిర్గతమయ్యాయి. శ్రీకాంత్కు టికెట్ ఇస్తే తాము సహకరించకపోమని సీనియర్ నేతలు సంకేతాలు ఇవ్వడంతో తప్పనిసరి పరిస్థితుల్లో విశ్వరూప్కే టికెట్ ఇచ్చాడు. ఇక కూటమి అభ్యర్థిగా TDP నుంచి ఆనందరావు పోటీ చేస్తున్నారు. Congress పార్టీ సైతం ఇక్కడ సుభాష్ని బరిలో నిలిపింది. ముందు నుండి అమలాపురం రాజకీయాలు యమహీటుగా సాగుతుంటాయి. కుడుపూడి ప్రభాకర్ రావు, మెట్ల సత్యనారాయణ లాంటి వారు అమలాపురం అసెంబ్లీలో సుదీర్ఘకాలం ఎమ్మెల్యేలుగా పనిచేశారు. అలాగే పిన్నే విశ్వరూప్ ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి జగన్ క్యాబినెట్లో మంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన 2009లో Congress నుండి, 2019లో వైసీపీ నుండి అమలాపురంలో పోటీ చేసి గెలిచారు. 2009లో గెలిచి వైఎస్ క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. ఈ నియోజకవర్గంలో 1952లో తొలిసారి ఎన్నికలు జరిగాయి. ఇప్పటి వరకు ఈ నియోజకవర్గంలో 18 సార్లు ఎన్నికలు జరిగాయి. 5 సార్లు Congress, 4 సార్లు TDP, 5 సార్లు ఇండిపెండెంట్లు, 3 సార్లు ఇతర పార్టీలకు చెందిన అభ్యర్థులు గెలుపొందారు. గత ఎన్నికల్లో ఇక్కడ వైసీపీ బోణీ కొట్టింది. అమలాపురం నియోజకవర్గంలో 2,42,000కు పైగా ఓటర్లు ఉన్నారు. ఇక్కడ ఎస్సీ మాలలు, కాపులు, శెట్టిబల్జీలు అధికంగా ఉంటారు. ఆ తర్వాత మత్స్యకారుల ఓట్లు ప్రభావం చూపుతాయి. కానీ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం కావడంతో ఎస్సీ మాలలు రాజకీయంగా ఎదుగుతున్నారు. 2009కి ముందు జనరల్ నియోజకవర్గంగా ఉన్న సమయంలో కాపులు, శెట్టిబల్జీల మధ్య రాజకీయం నడిచేది. 2009లో ఎస్సీ రిజర్వ్డ్గా మారడంతో ఆ రెండు కులాలు తెర వెనక నుండి చక్రం తిప్పడానికే పరిమితమయ్యాయి. ఈసారి మంత్రి విశ్వరూప్కు నియోజకవర్గంలో వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. గత ఎన్నికల్లో వైసీపీకి అనుకూలంగా ఓటు వేసిన శెట్టిబల్జీలు, ఎస్సీలు ఈసారి TDP వైపు మళ్లుతున్నారు. అదేవిధంగా గతంలో జనసేనకు అనుకూలంగా వ్యవహరించిన కాపు ఓటు బ్యాంకు కూటమికి బలంగా మారుతుంది. ఈ నేపథ్యంలో TDP అభ్యర్థి ఆనందరావు ప్రచారంలో దూసుకుపోతున్నారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే ప్రభుత్వం అవినీతిని ఎండగడుతూ ప్రచారం చేస్తున్నారు. అదే సమయంలో కూటమి నాయకులను కలుపుకుంటూ ప్రచారం నిర్వహిస్తున్నారు. అటు చాలా కాలం తర్వాత అమలాపురంలో Congress కూడా కమ్యూనిస్ట్ పార్టీల మద్దతు కూడగట్టుకుని ముందుకు వెళుతున్నారు. ఏది ఏమైనా అమలాపురంలో ఈసారి ఖచ్చితంగా కూటమి అభ్యర్థి విజయం అనే మాట స్థానికుల నుంచి బలంగా వినిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.